హాయ్, అందరికీ నమస్కారం. ఒక గ్రామంలో పచ్చని పొలాల మధ్య సరళమ్మ తన ఏకైక కొడుకు రాఘవను అపురూపంగా పెంచింది. భర్త రాఘవకు ఐదేళ్ల వయసులో చనిపోయినప్పటి నుండి సరళమ్మ ఒంటరి తల్లిగా, కష్టజీవిగా జీవించింది. రోజూ పొలంలో కూలిపని చేసి, రాత్రులు కుట్టుపని చేస్తూ రాఘవకు మంచి చదువు చెప్పించింది. కానీ ఆమె ప్రేమ ఆమె కథలలో వ్యక్తమైంది. ప్రతి సాయంత్రము ఇంటి ఆవరణలోని చిన్న గుడిసెలో సరళమ్మ రాఘవను ఒడిలో కూర్చోబెట్టుకుని రామాయణము, మహాభారతము లాంటి పురాణ కథలు చెప్పేది. రాఘవ, రాముడు ధర్మం కోసం అడవులకు వెళ్ళాడు. అర్జునుడు సత్యం కోసం పోరాడాడు. నీవు కూడా జీవితంలో నీతిగా ఉండాలి అని చెప్పేది. రాఘవ ఆ కథల్లోని నీతి, ధైర్యం, ప్రేమను గుండెలో నింపుకుంటూ పెరిగాడు. సరళమ్మ కథలు అతని బాల్యానికి కాంతినిచ్చాయి. ఆమె త్యాగం అతని జీవితానికి బలాన్నిచ్చింది. రాఘవ పెరిగి ఇంజనీర్ అయ్యాడు. పట్టణంలో మంచి ఉద్యోగం సంపాదించాడు. సరళమ్మ మనస్సు గర్వంతో నిండిపోయింది. అతని పెళ్లి లలిత అనే అమ్మాయితో జరిగింది. లలిత మొదట్లో సరళమ్మను గౌరవించినా, ఆమె పట్టణంలో పెరిగిన అమ్మాయి కావడంతో సరళమ్మ గ్రామీణ ఆచారాలు, ఆమె కథలు చెప్పే అలవాటు ఆమెకు చిన్నచూపుగా అనిపించాయి. రాఘవకు అమెరికాలో ఉద్యోగం వచ్చినప్పుడు వీసా సమస్యల వల్ల లలిత సరళమ్మను తీసుకెళ్లలేకపోయాడు. అమ్మా, నీవు లలిత ఇక్కడే ఉండండి, ఆరు నెలల్లో మిమ్మల్ని తీసుకెళ్తాను అని హామీ ఇచ్చి ఒంటరిగా వెళ్ళాడు. సరళమ్మ కళ్ళలో నీళ్లు తిరిగినా, నీ కలల కోసం వెళ్ళు నాయనా, నాకు లలిత ఉంది కదా అని నవ్వుతూ సాగనంపింది. కానీ ఆమె మనస్సులో ఒంటరితనం మొదలైంది. లలితకు గ్రామ జీవితం అస్సలు రుచించలేదు. ఆమె స్నేహితులు పట్టణంలో ఆధునిక జీవితం గడుపుతూ ఉంటే గ్రామంలో సరళమ్మతో ఉండటం ఆమెకు చాలా భారంగా అనిపించేది. సరళమ్మ పూజలు, గ్రామస్తులతో సన్నిహితంగా మాట్లాడడం, ఆమె సంప్రదాయ దుస్తులు లలితకు ఇబ్బందిగా అనిపించాయి. రాఘవ అమెరికా వెళ్ళిన తర్వాత అతని ఫోన్ కాల్స్ తగ్గిపోయాయి. లలిత ఒంటరితనం, అసంతృప్తి సరళమ్మపై చిరాకుగా మారాయి. ఆమె సరళమ్మను ఇంట్లో ఉంచడం కంటే బయట గడపమని చెప్పడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆమెకు స్వేచ్ఛ కావాలని, సరళమ్మ లేకుండా ఇంట్లో తనదిగా అనిపించాలని కోరుకుంది. ఒకరోజు లలిత సరళమ్మను, అత్తయ్య, బయట గ్రామంలో తిరిగిరండి, ఇంట్లో ఉంటే నాకు పనులు ఆగిపోతాయి అని చెప్పేది. సరళమ్మ మనసులో బాధతో సరే కోడలా అని బయటకు వెళ్ళింది. గ్రామంలోని ఒక పెద్ద చెట్టు కింద కూర్చుంది. అక్కడి ప్రజలు ఆమె చుట్టూ చేరి, అమ్మమ్మ కథ చెప్పు అన్నారు. సరళమ్మ కళ్ళలో నీళ్లు తిరుగుతూ వారికి రామాయణ కథ చెప్పింది. కానీ ఆమె మనస్సు కొడుకుని గురించే ఆలోచిస్తోంది. ఆమె ఒక చిన్న డైరీలో రాసుకుంది.
రాఘవ, నువ్వు సంతోషంగా ఉంటే చాలు, నేను ఈ ఒంటరితనాన్ని సంతోషంగా భరిస్తాను అని అలా రాసుకుంది. మరో సందర్భంలో లలిత కోపంగా, అత్తయ్య, రోజూ ఇంట్లో ఉంటే నాకు ఊపిరాడదు, బయట పిల్లలతో వెళ్ళి ఆడుకోండి అని అరిచింది. సరళమ్మ గుండె ముక్కలై గదిలో రాఘవ చిన్నప్పుడు చేసిన మట్టి బొమ్మను చూస్తూ ఏడ్చింది. రాఘవ, నా కొడుకు కలల కోసం నేను ఎంతైనా భరిస్తాను, కానీ ఈ బాధ నన్ను చాలా ఇబ్బంది పెడుతోంది అని మనసులో అనుకుంది. సంవత్సరాలు గడిచాయి. రాఘవ అమెరికాలో బిజీగా ఉండి కాల్స్ దాదాపు ఆగిపోయాయి. సరళమ్మ ఆరోగ్యం క్షీణించసాగింది. గ్రామంలో పండుగ రోజు పిల్లలతో కలిసి ఆడుతూ సరళమ్మ కుప్పకూలింది. గ్రామస్తులు ఆమెను ఇంటికి తీసుకొచ్చారు. లలిత చిరాకుగా, ఇప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్లాలా? ఇదేం ఇబ్బందిరా బాబు నాకు అని అన్నది. సరళమ్మ మౌనంగా ఏడ్చింది. ఆమె డైరీలో ఈ విధంగా రాసుకుంది. నా శరీరం కంటే నా మనసు ఎక్కువగా బాధపడుతోంది అని. ఒకరోజు రాఘవ ఊహించని విధంగా గ్రామం వచ్చాడు. తల్లిని, భార్యను సర్ప్రైజ్ చేయాలని ఎవరికీ చెప్పలేదు. ఇంటికి వచ్చేసరికి లలిత, మీ అమ్మ చెట్టు కింద పిల్లలతో ఆడుతోంది అని నిర్లక్ష్యంగా చెప్పింది. రాఘవ గుండెలో ఏదో తట్టినట్లయింది. చెట్టు కిందికి వెళ్ళి తల్లిని పిల్లలతో కథ చెప్పుతూ కళ్ళల్లో నీళ్లతో బలహీనంగా చూశాడు. అమ్మా అని అరిచాడు. ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. సరళమ్మ కళ్ళలో ఆనందం, బాధ రెండూ కలిసి వచ్చాయి. నీవు వచ్చావా రాఘవ అని గొంతు తడితో అడిగింది. ఇంటికి తీసుకెళ్ళాక రాఘవ సరళమ్మ డైరీ చూశాడు. అందులో ఆమె ఒంటరితనం, లలిత మాటలతో బాధ, కొడుకును గురించిన ఆశలు రాసి ఉన్నాయి. ఒక పేజీలో, నా రాఘవ సంతోషంగా ఉంటే చాలు, నేను ఎటువంటి కష్టాన్నైనా భరిస్తాను అని రాసి ఉంది. రాఘవ గుండె ముక్కలై కోపంతో లలితను నిలదీశాడు. మా అమ్మను ఇలా బాధ పెడతావా? ఆమె నిన్ను కూతుర్లా చూసింది, నీవు ఆమెను బయటికి గెంటావా అని అరిచాడు. లలిత తల వంచుకొని, నాకు తెలియదు, నేను ఒంటరిగా ఉండాలని నా స్వేచ్ఛ కోసం అలా చేశాను అని చెప్పింది. రాఘవ కోపం రెట్టింపైంది. నీ స్వేచ్ఛ కోసం మా అమ్మను బాధ పెడతావా? ఇక ఈ బంధం కొనసాగదు అని గట్టిగా చెప్పాడు. ఆ క్షణంలో సరళమ్మ బలహీనంగా ఉన్నా లేచి రాఘవ చెయ్యి పట్టుకుంది. రాఘవ, ఆగు, కోపంతో కోపంతో మాట్లాడకు. లలిత నా కోడలు, నీ భార్య. ఆమె తప్పు చేసింది, కానీ కోపంతో కుటుంబం చీల్చకు. నీవు నన్ను ప్రేమిస్తే ఆమెను క్షమించు. నా బాధ కంటే మీ ఇద్దరి సంతోషం నాకు ముఖ్యం అని గొంతు తడితో చెప్పింది. ఆమె కళ్ళలో ప్రేమ, క్షమాగుణం మెరిశాయి. లలిత ఆ మాటలకు కుప్పకూలింది. సరళమ్మ మంచితనం, ఆమె త్యాగం ఆమె గుండెను కదిలించాయి. ఆమె సరళమ్మ కాళ్ళు పట్టుకొని, అత్తయ్య, నన్ను క్షమించండి. నీవు నన్ను కూతురిలా చూశావు, కానీ నేను స్వార్థంగా ప్రవర్తించాను. నా ఒంటరితనం, చిరాకు నిన్ను బాధ పెట్టాయి. ఇక నువ్వు నాకు అమ్మలాంటి దానివి, నన్ను క్షమించు అని ఏడ్చింది. సరళమ్మ ఆమెను లేవనెత్తి, అమ్మా లలిత, నీ మనసు మారితే చాలు, ఇక మనం కలిసి ఉందామని కౌగిలించుకుంది. సరళమ్మ, రాఘవ, లలిత ముగ్గురూ కలిసి గ్రామంలో కొత్త జీవన ఆశయాన్ని కనుగొన్నారు. రాఘవ అమెరికా ఉద్యోగాన్ని వదిలేసి తన తల్లి సరళమ్మ యొక్క కథలను కేంద్రంగా చేసుకొని ఒక స్టార్టప్ ఆలోచనను రూపొందించాడు. గ్రామంలోని పెద్ద చెట్టు కింద సూర్యాస్తమయ కిరణాలు ఆకుల మధ్య నీడలు పడుతున్న ఒక శాంతమైన సాయంత్రం అతను సరళమ్మ కథల కేంద్రం అనే స్కూలును స్థాపించాడు. ఈ స్కూలు కేవలం విద్యా సంస్థ కాదు, గ్రామీణ సంస్కృతిని, నీతి విలువలను, జీవన గాథలను సరళమ్మ కథల ద్వారా పిల్లలకు అందించే ఒక సృజనాత్మక ఆలయంగా మారింది. ఈ స్కూల్ గ్రామంలో ఒక కొత్త ఆశాకిరణంగా వెలిగింది. ఇక్కడ పిల్లలు చదువుతో పాటు జీవిత పాఠాలను నేర్చుకుంటున్నారు. సరళమ్మ మనస్సులో ఒంటరితనం ఇక గతంగా మారిపోయింది. ప్రతి ఉదయం ఆమె స్కూలుకు నడిచి వెళ్ళేది. ఆమె చీర కొంగు గాలిలో ఊగుతూ ముఖంలో సంతోషపు నవ్వు మెరిసేది. స్కూల్లో పిల్లలు ఆమె చుట్టూ కూర్చొని అమ్మమ్మ, ఈరోజు ఏ కథ అని ఉత్సాహంగా అడిగేవారు. సరళమ్మ రామాయణం, మహాభారతం లాంటి పురాణ కథలతో పాటు తన జీవితంలోని చిన్న చిన్న అనుభవాలను కథలుగా కథలుగా మలిచేది. ఒకరోజు ఆమె రాఘవ చిన్నతనంలో మట్టితో బొమ్మలు చేసిన సంఘటనను కథగా చెప్పింది. ఆ బొమ్మలు నా రాఘవ గుండెలోని ప్రేమ, నా కోసం చేసినవి. అలాగే మీరు కూడా ప్రేమతో ఏదైనా చేస్తే అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని చెప్పింది. పిల్లల కళ్ళలో ఆశ్చర్యం, ఆమె మాటల్లోని లోతు వారిని ఆలోచింపచేసింది. సరళమ్మ ఇప్పుడు గ్రామంలోని పిల్లలందరికీ అమ్మమ్మ అయింది. ఆమె మనస్సు ఆనందంతో నిండిపోయింది. లలిత సరళమ్మ యొక్క క్షమాగుణం, త్యాగం చూసి పూర్తిగా మారిపోయింది. ఆమె తన పట్టణ జీవనశైలి పట్ల ఉన్న అసంతృప్తిని, స్వార్థాన్ని వదిలేసి స్కూల్లో చేరింది. ఆమె విద్యావంతురాలైన అమ్మాయి కావడంతో పిల్లలకు ఆంగ్లం, గణితం, కంప్యూటర్ నైపుణ్యాలను బోధించడం మొదలుపెట్టింది. ఒకరోజు స్కూల్లో గ్రామ పండుగ సందర్భంగా లలిత సరళమ్మతో కలిసి ఒక కథను నాటకంగా రూపొందించింది. పిల్లలు ఆ నాటకంలో నటించారు మరియు గ్రామస్తులు ఆనందంతో చప్పట్లు కొట్టారు. నాటకం ముగిసిన తర్వాత సరళమ్మను లలిత కౌగిలించుకొని, నీవు నా కూతురివి లలిత, నీ మనసు ఇప్పుడు మా గ్రామం లాంటిదే, పెద్ద మనస్సుతో నిండింది అని కళ్ళలో సంతోషంతో చెప్పింది. లలిత కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె ఒంటరితనం, చిరాకు పూర్తిగా తొలగిపోయి స్కూల్లో పిల్లలతో గడిపే ప్రతి క్షణం ఆమె జీవితానికి ఆహ్లాదంగా అర్థాన్ని తెచ్చిపెట్టింది. రాఘవ స్కూల్ను నడపడంతో పాటు గ్రామంలో యువతకు ఉపాధి కల్పించే దిశగా తన స్టార్టప్ను విస్తరించాడు. అతను SaralammaKathalu అనే డిజిటల్ యాప్ను రూపొందించాడు. దీని ద్వారా సరళమ్మ కథలు, గ్రామీణ కళాకారుల కథలు, స్థానిక సంస్కృతిని రికార్డు చేసి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉంచాడు. ఈ యాప్ ద్వారా గ్రామంలోని యువతకు డిజిటల్ నైపుణ్యాలు నేర్పించాడు. వారికి రికార్డింగ్, ఎడిటింగ్, మార్కెటింగ్ వంటి ఉద్యోగాలు కల్పించాడు. ఈ ప్రయత్నం గ్రామ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసింది. గ్రామస్తుల ఇళ్లలో కొత్త కాంతి, ఆశ నిండాయి.
రాఘవ యాప్ ద్వారా సంపాదించిన ఆదాయంలో కొంత భాగాన్ని గ్రామంలోని పేద పిల్లల చదువుకు, ఆరోగ్య సంరక్షణకు వినియోగించాడు. అతను గ్రామంలో ఒక చిన్న ఆసుపత్రిని కూడా నిర్మించాడు. దీనిని సరళమ్మ పేరిట సరళమ్మ ఆరోగ్య కేంద్రంగా పిలిచారు. స్కూల్ గ్రామంలో ఒక సాంస్కృతిక విద్యా కేంద్రంగా మారింది. ప్రతి సాయంత్రం సరళమ్మ, లలిత, రాఘవ కలిసి స్కూల్లో పిల్లలతో గడిపేవారు. ఒకరోజు గ్రామంలో వార్షిక పండుగ జరుగుతుండగా స్కూల్ పిల్లలు సరళమ్మ కథల ఆధారంగా ఒక గొప్ప నాటకాన్ని ప్రదర్శించారు. గ్రామస్తులు స్కూల్ చుట్టూ చేరి చప్పట్లతో ఆనందించారు. నాటకం ముగిసిన తర్వాత సరళమ్మ లేచి, ఈ పిల్లలు నా కథలను మనసులో ఉంచుకున్నారు. ఇది నా జీవితానికి అతిపెద్ద బహుమతి అని కళ్ళలో సంతోషంతో చెప్పింది. ఒక సాయంత్రం సూర్యాస్తమయ కిరణాలు గ్రామంలోని అలమర చెట్టుపై బంగారు వెలుగును పరచగా, సరళమ్మ, రాఘవ, లలిత ముగ్గురు స్కూల్ ఆవరణలో కూర్చున్నారు. పిల్లలు చుట్టూ గుండిగా కూర్చొని, అమ్మమ్మ, ఈరోజు నీ కథ చెప్పు అని అడిగారు. సరళమ్మ నవ్వుతూ, ఇది ఒక తల్లి, కొడుకు, కోడలు కలిసి ఒక గ్రామాన్ని కాంతిమయం చేసిన కథ అని మొదలుపెట్టింది. రాఘవ ఆమె చెయ్యి పట్టుకొని, అమ్మా, నీ కథలే మా జీవితానికి దీపస్తంభం అన్నాడు. లలిత కళ్ళలో నీళ్లతో, అత్తయ్య, నీ మంచితనం నాకు కొత్త జీవితం ఇచ్చింది అని చెప్పింది. ఆ క్షణంలో గ్రామంలోని చెట్లు, పక్షులు కిలకిల నడుమ వారి ప్రేమ, త్యాగం, సేవ గ్రామమంతా వెలిగాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.